ఇనాం ఫేర్ రిజిస్ట్రేషన్లో 3, 4, 5 కాలమ్స్లో మీరు చూస్తే ఆయకట్టు, డిడక్ట్ పోరంబోకు, దేవస్థానం, ఏనాము ఇవన్నీ అనుకున్నాం కదా. 1697 ఎకరాలు, అందులో నుంచి ఈ 1476 ఎకరాలు నేను 76 ఎకరాలు 36 సెంట్లని కలిపితే 1552 ఎకరాలు 75 సెంట్లు వచ్చింది. ఇది పైన 1697 ఎకరాల్లో తీసేస్తే కింద 144 ఎకరాలు వచ్చిందని అనుకుంటున్నాం కదా. దీన్ని మనకి ఒక నూజివీడికి సబ్ కలెక్టర్గా చేసిన ఈయన KVN Chakradhar బాబు గారు IAS officer దాని మీద ఒక రిపోర్ట్ ఇచ్చారు, ఇది మన వేంపాడు భూముల మీద. అందులో ఆయన చేసింది ఏంటంటే సేమ్ అదే అంకెలు 1697 ఎకరాల ఆయకట్టు ల్యాండ్, పోరంబో గవర్నమెంట్ ల్యాండ్ 1496 ఎకరాలు 39 సెంట్లు, దేవస్థానం ఏనాంస్ 76 ఎకరాలు 36 సెంట్లు, మొత్తం కలిపితే 3269 ఎకరాలు 75 సెంట్లు వచ్చేసింది దీనికి. అంటే ఈ పై దాంట్లో నుంచి కింద ఈ రెండింటిని తీసివేయాల్సింది పోయి ఈ మూడింటిని కూడటం వల్ల ఇది 3200 ఎకరాలు మొత్తం దేవుడికి రాసేసినట్టు ఆయన పైకి రిపోర్ట్ ఇచ్చారు. దీన్ని బేస్ చేసుకునే 79 జీవో బయటకు వచ్చింది. దీని మీదే నేను ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి పిటిషన్ పెట్టాను. ఆ పిటిషన్ ఇంకా ఇంతవరకు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కలెక్టర్ గారికి పంపారు, ఏలూరు కలెక్టర్ గారికి, కలెక్టర్ గారు RDO గారికి, RDO గారు తహసీల్దార్కి పంపారు. చివరికి అది నేను మళ్ళీ మళ్ళీ పిటిషన్లు పెడతానే ఉన్నాను, అదేమీ అవ్వట్లేదు. దీని మీద మన మినిస్టర్ గారిని కూడా చెబితే ఆయన దీని మీద పెద్దగా స్పందించినట్టు నాకేమనిపించలేదు. ఇది ఒక మ్యాటరు మనకి. ఇక ఇప్పుడు వేంపాడు అగ్రహారం 1923వ సంవత్సరంలో బ్రిటిష్ గవర్నమెంటు ఒక సర్వే చేసింది. ఈ ఊరి పేరు 45 అంట, నూజివీడు తాలూకా. ఇది మొత్తం 1923లోది ఇది. ఇదిగోండి, 23, 27, 27 కింద. ఇందులో మీరు చూడాల్సింది ఇప్పుడు అప్పట్లో ఈ ఊరు ఎట్లా ఉంది అనేది వీళ్ళు రాశారు. ఇప్పుడు ఇదంతా బల్లదారి అంట ఇది. ఇది నేను బహుశా స్పిన్నింగ్ మిల్ రోడ్డు అయి ఉండొచ్చు ఇది. ఈ భూమి ఇటు పక్కన ఇది దేవరగుంట వైపు వెళ్ళే రోడ్డు అని చెప్తున్నాడు. ఈ ఒకటి అనేది సర్వీస్ ఏనాము. ఇదిగో ఈ ఒకటి ఇప్పుడు మన గౌతయ్య గారు ఉన్నారు, కొల్లి గౌతయ్య గారి భూమి ఇక్కడ ఉంది దేవరగుంట వైపు. ఆ భూమి ఇది కర్ణం సర్వీస్ అంటే ఇది. అట్లాగే 2 ఇక్కడ ఒక సర్వీస్ ఉంది. ఇది నాకెవరో చెప్పారు, ఇది మనకి ఈ రోడ్లో వెళ్తా అంటే లెఫ్ట్ సైడ్లో ఏదో విగ్రహాలు పెట్టి అట్లా ఉంటాయి, ఒక షెల్టర్ లాగా కూడా ఉంటుంది, అక్కడ భూమి అని చెప్పి అన్నారు. ఇది 3, 4 ఇవన్నీ అలంకారకు సంబంధించింది ఇట్లాంటివి ఉండుంటాయి. ఈ మధ్యలో వెళ్తాను చూసారా, ఇది 6వ నెంబర్. ఇది మాగంటి వెంకటేశ్వరరావు జడ్జి గారి మేనల్లుడిది. ఇది డాబా నాగభూషణం గారు, గోగినేని నాగభూషణం గారు ఉన్నారు కదా, ఆయన భూమి ఇది. ఆయన వాళ్ళ మనవడు మాగంటి వెంకటేశ్వరరావుకి గిఫ్ట్ ఇచ్చారు ఇది. అట్లాగే ఇట్లా ఈ మొత్తం ఈ ఏనాములన్నీ ఇక్కడే చూపించారు. మరి వాస్తవంగా మరి మిగతా అన్నీ ఎక్కడున్నాయో ఏంటో అనేది మీకే తెలవాలి. ఇది 3 మొత్తం 7 చూపించారు ఇక్కడ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. 9 ఇనాములు ఇక్కడే చూపించారు. ఒక్కొక్కటి 4 ఎకరాల 80, 4 ఎకరాల 48 సెంట్లు నమోదు చేశారు కదా. దీనికి సంబంధించింది ఒక టైం, మరి దీన్ని ఏమని పిలుస్తారో తెలియదు కానీ ఇది మనకి కింద కోర్టుల నుంచి జడ్జిమెంట్లో ఈ పేపర్ను కూడా ప్రముఖంగా ప్రస్తావించారు జడ్జిమెంట్లో. ఇది దీనిదైతే మనకి కలెక్టరేట్లో దొరకలేదు. ఇక్కడ 10వ కాలం చూడండి, details of boundaries east standing survey stone between the said village. Said village అంటే ఈ వేంపాడు అగ్రహారం అని, అండ్ మడిచర్ల.
మడిచర్ల గ్రామం వైపు ఉన్న ఈ గ్రామానికి పెట్టిన సర్వే రాయి అని చెప్తున్నాడు అక్కడ. సౌత్ నథింగ్ అన్నాడు ఇక్కడ. కానీ నేను జడ్జిమెంట్లో చూసిన దగ్గర స్ట్రీమ్ అని ఉంది. స్ట్రీమ్ అంటే ఏరు అని. ఇది ఏదో మరి అది ఒరిజినల్ చూస్తే మనకే తెలిసేది. తెలవాలి. వెస్ట్ కూడా నథింగ్ అన్నాడు ఇక్కడ. కానీ అందులో రెండు పక్కల స్ట్రీమ్ అన్నాడు. స్ట్రీమ్ అంటే రామలేరు కిందకు వస్తుంది. నార్త్ వచ్చేపాటికి నార్త్ ఉత్తరం survey stone between the said village and Katrendipadu, the land compressed within these boundaries. ఈ బౌండరీస్ మధ్యలో ఉందన్నాడు. ఈ వెస్ట్, ఇప్పుడు ఈ రెండు సౌత్ వెస్ట్లో అసలు ఒరిజినల్గా ఏముందనేది కూడా చూడాలి మనం. అంటే ఇది కాట్రెండిపాడు వైపు, మడిచర్ల వైపు నుంచి పేర్కొంటా వచ్చారు, అంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు మనకి గొల్లపల్లి వైపును దేవరగుంట వైపు ఎంతవరకు బౌండరీ ఇచ్చారనేది కూడా చూడాలి మనం. ఇట్లా చేశారు. 15 కాలమ్స్ ఉన్నాయి ఇది. అయితే దీని ఒరిజినల్ నాకు బందర్లో దొరకలేదు. ఇక ఇప్పుడు మన మెయిన్ సబ్జెక్ట్లోకి వస్తే, ఇప్పుడు ఈ జగన్నాథ అప్పారావు గారికి మరి ఆ రోజుకి మరి వాళ్ళు అస్తిత్వంతో ఉంటే ఆయన ఎట్లా వేస్తాడు అనేది ఒక ప్రశ్న ఉంది చరిత్రకారుల్లో.